Everyone, welcome to our channel. ఈరోజు నేనైతే కొన్ని మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. అవి అయితే వచ్చేసాయి అనమాట. అవి ఎలా వచ్చాయి ఏంటి అనేది నేను కూడా మీకు షేర్ చేస్తాను. ఇది ఓన్లీ నా పర్సనల్ వీడియో, నాకు నచ్చి నేను చేసుకునే, బట్ మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఫస్ట్ బ్లాక్ బిట్స్ ఓపెన్ చేద్దాం. 1 2 3. బాగుంది.
మమ్మీ బయట.
నెక్స్ట్ థర్డ్ ఇదైతే ఆఫర్లో వచ్చాయి, అందుకని అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా నచ్చాయి అనమాట.
వా.
టూ సెట్స్ అయితే వచ్చేస్తాయి. ఇది ఎంత బాగుందో గైస్, చూపిస్తాను చూడండి. లాకెట్ చిన్నది వచ్చింది మనకి, ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. వావ్, ఇదొకటి అనమాట. Finally my favourite night dress. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇక్కడ కాలర్ ఇచ్చారు, బటన్స్ ఇచ్చారు, క్లాత్ కూడా చాలా బాగుంది గైస్.
నాకు వచ్చినట్టే కదా.
కొంచెం చూడండి, చాలా అంటే చాలా బాగుంది గైస్. చూడండి ఎంత బాగా ఇచ్చారో, ఎంత బాగుందో క్లాత్ కూడా. ఎక్కువగా నేను ఈ కలర్సే ప్రిపేర్ చేస్తూ చాలా అంటే చాలా బాగుంది. చాలా ఎఫెక్ట్ చాలా అంటే చాలా బాగుంది అనమాట. Black beads and night dress. Finally వచ్చేసి స్ప్రే అనమాట. ఇది నాకు కాదు, మా హస్బెండ్కి అనమాట. తను ఆర్డర్ చేసుకున్నాడు. అవి కూడా ఎలా వచ్చాయి అనేది మీకు చూపిస్తాను. మరి ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్యామిలీ. అలాగే మరి నేను చూపించిన వాటిలో ఏవైనా మీకు నచ్చితే మరి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్లీ ఇవి మా హస్బెండ్ పెట్టుకున్న స్ప్రే బాటిల్స్ అనమాట. ఎలా వచ్చాయి అనేది మీకు చూపిస్తాను చూడండి గైస్. ఎంత ఆర్డర్ చేసుకున్నాడు, ఎంత అమౌంట్లో ఆర్డర్ పెట్టుకున్నాడు అనేది చూపిస్తాను చూడండి. 3 సెంట్ బాటిల్స్ అయితే వచ్చాయి. బట్ ఎంత అనేది ఏంటనేది నాకు తెలియదు, మరి ఎంత పెట్టుకున్నాడు అనేది తనకైతే ఇవన్నమాట. బట్ నేను వచ్చేసి ఇప్పుడు నేను ఆర్డర్ చేసుకున్న వాటిల్లో బ్లాక్ బీడ్స్, నైట్ డ్రెస్ నాకు, ఇవి మా హస్బెండ్. మరి అన్నింటిలో మీకు ఏది నచ్చింది కామెంట్ చేయండి. మరి మీకు ఏమన్నా కావాలి అనుకుంటే మీకు మీషోలో అయితే నేను కొనుక్కున్నాను, బట్ మీరు కొనుక్కోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి గైస్. కోడ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. మరి ఎప్పుడు నా నుంచి కూడా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అట్లాగే నేను ఏ ప్రమోట్ అయితే చేయట్లేదు, నా పర్సనల్ రివ్యూ అయితే నేను ఇస్తున్నాను. నాకు నచ్చి నేనైతే కొనుక్కున్నాను. బట్ మీకు కూడా నచ్చితే మీరు కొనుక్కోవాలనుకుంటే కామెంట్ చేయండి. స్టార్టింగ్ 3 చూపించాను కదా, అది నాకు 200లో వచ్చేసాయి అనమాట. తర్వాత ఓన్లీ సింగిల్ పీస్ కొనుక్కున్నాను కదా బ్లాక్ బెడ్స్లో, అది వచ్చేసరికి 170 అలా పడింది. బట్ ఈ బ్లాక్ నైట్ డ్రెస్ వచ్చేసరికి నాకు అబౌట్ 300లో అయితే వచ్చేసింది అనమాట. బట్ మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. Bye guys.